నా పేరు మారపల్లి స్వామి, జమ్మికుంట మండలం, మడిపల్లి గ్రామం. నేను ఒక మాడలూరు చేయాలి, మోడల్ సర్పంచ్ అనిపించుకోవాలని ఉదయం 6 గంటలకే మడిపల్లి గ్రామ పంచాయతీలో ఉండేవాడిని. దీని మీద పెత్తందారులు వీడు ఎక్కడ రాజకీయంగా ఎదుగుతాడో అని నేను చేసేటువంటి అభివృద్ధి పనులు లోపల చేయించుడు. తర్వాత ఉప సర్పంచ్కి నేను డబ్బులు ఇచ్చి రిటర్న్గా రాయించుకోనందుకు దాని మీద నువ్వు నాకు ఇచ్చినావని, ఇదే పైసలతోటి ఆ డ్రైనేజ్ పూర్తి చేసుకొని నువ్వు నాకు ఇచ్చినావని నన్ను ఫిర్యాదు చేయించి సస్పెండ్ చేసి దాదాపు నా యొక్క చెక్ పవర్ ఎంపీడీఓకు నాకు మోజెస్ గారికి లింకు పెట్టి దాదాపు 2 సంవత్సరాల దాకా కనీసం గ్రామ పంచాయతీ మోటారు నల్లాల మోటారు కాలబెట్టినా కూడా ఎంపీడీఓ మోజెస్ గారు కూడా సహకరించాలి. తర్వాత ఒక సఫాయికి చావు బతుకులో జ్వరం వచ్చి ఆయనకు జీతం ఇవ్వాలని కూడా మోజెస్ గారికి సంతకం పెట్టమన్నా కౌంటర్ సైన్ నాకు సంతకం పెట్టలే. దాంతో 3,66,560 రూపాయలు అని ఉన్నాయి. దాని మీద ఉప సర్పంచి డిపో వారికి కమిషన్ ఇచ్చి నన్ను సస్పెండ్ చేయించి ఈ ఉప సర్పంచ్ తనకు వచ్చే డబ్బులను తీసుకొని మిగతా డబ్బులు వార్డు మెంబర్లకే కమిషన్ ఇచ్చి మొత్తం లూట్ చేసిండు. దాన్ని నేను తిరిగి జమ చేయాలని నా యొక్క 1,40,000 నిరూపించుర్రి, లేకపోతే అవి జమ చేయాలని నేను ప్రమేల సత్పతి కలెక్టర్ మేడం ద్వారా పిటిషన్ చేయాలంటే ఫైల్ కదిలింది, ఇన్ని డబ్బులని తేలింది, ఇవి జమ చేయాలి, వాటిని మళ్ళీ నేను అభివృద్ధి పని చేసడానికి నాకు అవకాశం ఇవ్వాలి. న్యాయమే గొప్పది, ఏ రోజైనా న్యాయంతో పెట్టుకుంటే ఎసుంటో దీన్ని మట్టి గురవాల్సిందే. నా యొక్క ధ్యేయమే న్యాయాన్ని బతికించడం. నా పేరు మారపల్లి స్వామి, మడిపల్లి గ్రామం, జమ్మికుంట మండలం, మాజీ సర్పంచ్ని.